వాటర్ కొంచెం స్లో అయితేనే దానికి ఎద్దాం మేము చెప్పాం, నీళ్లు ఆగిపోయి నీళ్లు ఆగిపోయి అని చెప్పేసి నీచమైన వికృతమైన మాటలు మాట్లాడుతున్న స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఇదే హెచ్చరిస్తా ఉన్నాం. మళ్ళీ ఈసారి కనుక అట్లాంటి అసత్య ప్రచారాలు చేస్తే ఆ కాలంలోనే ఆ చెరువులోనే మిమ్మల్ని తీసుకెళ్లి ముంచి నీళ్లు ఉన్నాయో లేదో కూడా చెక్ చేయించే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేసుకుంటూ, గౌరవంగా ఆయన చేస్తున్న, ముఖ్యమంత్రిగా చేస్తున్న అభివృద్ధికి సహకరించి కుప్పం ప్రజలకి మీరు మేలు చేసే విధంగా ప్రవర్తిస్తే బాగుంటుందని కూడా తెలియజేసుకుంటూ, 100కు 100% ఈరోజు కుప్పం నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళ్తా ఉంది. 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఒక ఎత్తు అయితే, కుప్పం నియోజకవర్గంలో 24 నుంచి 29 మధ్య చేయబడేటటువంటి అభివృద్ధి ఇంకో ఎత్తు అనేది మేము సగర్వంగా తెలియజేస్తున్నాం. అటు పారిశ్రామికంగా, విద్యాపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్, ఎయిర్పోర్ట్ కానీ ఎన్నో రకాలుగా ఈ కుప్పం నియోజకవర్గ స్వరూపం మారిపోతుంది. ఖచ్చితంగా బెంగళూరుకి ఇది శాటిలైట్ టౌన్ కింద ఈ 5 సంవత్సరాలు మారబోతుందని కూడా సగర్వంగా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, మా పార్టీ నాయకత్వం కానీ, అధినాయకత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ అంతా ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలన్న ఆలోచనతోటే మేము ముందుకు వెళ్తున్నాం, వెళ్తాం. ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని అనవసరమైన విమర్శలు వచ్చినా కూడా పట్టించుకోకుండా వాటికి సమాధానం చెప్తూనే మళ్ళీ అభివృద్ధి ఎక్కడ కుంటుపడకుండా ముందుకు తీసుకెళ్తాము, అటు సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ అందరూ దీనికి సహకరించాలని మరీ ముఖ్యంగా మీడియా మిత్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం. కుప్పంలో జరుగుతున్న ఈ అభివృద్ధిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.